నెల్లూరు నగరం 16వ డివిజన్లోని బాలాజీనగర్ తదితర ప్రాంతాలలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ముందుగా రమాదేవికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు కూడా ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాలపాక అనురాధతో కలిసి డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి నారాయణ చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు. ఏ డివిజన్కెళ్లినా కూడా ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోందన్నారు. మళ్లీ నారాయణ వస్తేనే నెల్లూరు అభివృద్ధి జరుగుతుందని, తప్పకుండా గెలిపించుకుంటామని, మీ బాధ్యతని మేము తీసుకుంటామని చెబుతూ ఉండటం నిజంగా ఆనందకరంగా ఉందన్నారు.
మీ సొంత గ్రామంలో మీరు పుట్టి పెరిగిన ఆ గ్రామానికి కూడా ఏ రోజు మీరు రాలేదు. ఎంతమంది చనిపోయినా రాలేదు, ఆరోగ్యాలు బాగున్నా రాలేదు, పెళ్ళిళ్ళకి రాలేదు. మీరు ఈరోజు అభివృద్ధి చేస్తారంటే నెల్లూరు నగర ప్రజలు పిచ్చి వాళ్ళు కాదు, నెల్లూరు నగర ప్రజలు తెలివైన వాళ్ళు. అందుకే ఈరోజు ఇంటింటికి మేడం వస్తుంటే మీరు ఎందుకమ్మా తిరుగుతున్నారు, మేమందరం డిసైడ్ అయిపోయాం, నెల్లూరు నగరంలో మాకు నారాయణ గారే రావాలి, మళ్ళీ అభివృద్ధి కావాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ స్వాగతం పలుకుతూ మేడంని పలకరిస్తూ నవ్వుతూ పలకరిస్తూ ఇంట్లోకి రమ్మని చెప్పి వాళ్ళందరూ కోరుకుంటున్నారంటే అది మా అందరికీ ఒక గుడ్ సైడ్. తొందరలోనే ఇంకా 40 రోజులే ఉండేది, తొందరలోనే మంచి మెజారిటీతో నారాయణ గారిని నెల్లూరు ప్రజలు గెలిపిపోతున్నారు. అది తథ్యం. ఇక్కడ చెప్తున్న వీళ్ళు చెప్తున్న మాటలు ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేదు. గతంలో ఒక ఛాన్స్ అని చెప్పి తప్పు చేశామని చెప్పి ఈరోజు చాలామంది ప్రజలు బయటకు వచ్చి చెప్పుకునే పరిస్థితి కనబడుతుంది. Thank you. గారు ఎక్కడున్నారు? ఈరోజు ఆయన ఎమ్మెల్సీ అయ్యి జిల్లా అధ్యక్షుడు అయినంత మాత్రాన ఆయన ఒక మాట మేము అడుగుతామండి, ఆయన ఇంటి ముందు రోడ్డు ఎవరేశారు? దానికి ఆన్సర్ చెప్పమనండి. ఆయన ఈరోజు ఆయన ఇంటి ముందు మంచి బోర్డు పెట్టున్నాడు, ఆయన ఇంటి ముందు ఉండే రోడ్డు ఎవరు వేశారు? దానికి ఆన్సర్ చెప్పమనండి. లేకపోతే ఇంకొక మాట కూడా చెప్పారు, ఈరోజు రోడ్స్కి పెట్టిన ఖర్చులు కానీ, డ్రైనేజ్ ఖర్చులు కానీ, వాటర్ లైన్ ఖర్చులు కానీ ఇవన్నీ నారాయణ గారు అప్పులు చేశారు, ఆ అప్పులన్నీ తీర్చుకున్నాము అన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, అప్పులు తీర్చుకున్నారని చెప్పి మీరు చెప్తున్నారు, అసలు అప్పులే మీరు పెట్టిన అప్పులే అన్నీ అట్టే ఆగిపోయి ఉన్నాయి. దాదాపు రాష్ట్రంలో కొన్ని కోట్ల అప్పులు మీరు చేస్తున్నారు. రేపు తీర్చబోయేది చంద్రబాబు నాయుడు గారు. గవర్నమెంట్ అన్న తర్వాత ఎవరికి వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఎవరు వస్తే ఆ గవర్నమెంట్ వాళ్ళు తీర్చే పరిస్థితి కనపడాలి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు, గతంలో ఉన్న అప్పులు కానీ ఇప్పుడు చేయబోయే అప్పులు కానీ అన్నీ కూడా తీర్చబోయేది చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ నారాయణ గారికి తెలుసు ఏ విధంగా ఫండ్స్ తేవాలి, ఎన్ని ఫండ్స్ రిలీజ్ చేసుకోవాలి, ఆ ఫండ్స్ని ఏ విధంగా మళ్ళీ కూడా దాన్ని రీపేమెంట్ చేయడం కూడా తెలుసు. కాబట్టి ఈరోజు నెల్లూరు నగరంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఒకటి కాదు రెండు కాదు, నేను రెండు మూడే చెప్పాను పేరుకి. ఈరోజు పార్కులు, రోడ్లు, డ్రైనేజే చెప్తున్నాం. కానీ మీ అందరికీ తెలుసు ప్రతి గుడి దగ్గర కానీ, ప్రతి బడి దగ్గర కానీ, ప్రతి దగ్గర కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ప్రజలకు ఏం కావాలండి?
ప్రజలకు ఏం కావాలా? అభివృద్ధి కావాలా. వాళ్ళకి ఎవరు ఎక్కడ ఏం చేశారు, ఎక్కడ అప్పులు తెచ్చారు, ఎక్కడ ఎవరు దోచుకున్నారు, ఇవన్నీ అవసరం లేదు. కానీ ప్రజలకు కావాల్సింది గుర్తించి చేసింది నారాయణ గారు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి ముందు రోడ్డు గురించి ఒక్కసారి చెప్పండి, మీ ఇంటి ముందు ఉన్న వాటర్ లైన్ కనెక్షన్ ఎవరు ఇచ్చారో చెప్పండి, ఒక్కసారి మీ ఇంటి చుట్టూ ఉన్న రోడ్లు కూడా చూసుకోండి.